హలో గైస్, దయచేసి ఈ వీడియోను సున్నితంగానే చూడండి, సున్నితంగానే స్వీకరించండి. ఎలాంటి తప్పుడు ప్రచారం అనేది ఈ వీడియోలో లేదు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను బేరీజు వేసుకొని మాత్రమే ఈ వీడియోను నేను చేయడం అంటూ జరుగుతుంది. ముఖ్యంగా konda Surekha గారు మొన్న ఇది ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ విధంగా ఈ గొడవలన్నిటికీ కారణమైందంటే, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడానికి రఘునందన్ రావు నియోజకవర్గానికి konda Surekha గారు వెళ్ళడం అంటూ జరిగింది. konda Surekha గారు నేత కులస్తులు కాబట్టి రఘునందన్ రావు గారు ఆ నేతకు సంబంధించిన ఒక నూలు దారాన్ని సురేఖ మెడలో వేయడం అంటూ జరిగింది. ఇది ఒక అక్కలా భావిస్తూనే ఒక అక్క తమ్మునికి ఏ విధంగా రాఖీ అయితే కడుతుందో అదే విధంగా ఇక్కడ రఘునందన్ రావు గారు సురేఖను అక్కలా భావిస్తూ ఆహ్వానం పలుకుతూ ఇది వేయడం జరిగింది. ఇది ఒక చిన్న సున్నితమైన విషయం, ఇది పెద్ద మ్యాటర్ అస్సలే కాదు. కానీ ఈ సోషల్ మీడియా దరిద్రులు ఉన్నారే, దరిద్రపు పుట్టుక పుట్టి వాళ్ళు ఒక అమ్మకు అయ్యకు పుట్టే ఉంటే ఇలాంటి రూమర్స్ను ఎవడు చెయ్యొద్దు, చెయ్యకూడదు కూడా. ఒకరి మనోభావాలను దెబ్బతీయడానికి ఒకరి విధంగా ఈ విధంగా చేయడం అంటే చాలా గలీజైన ముచ్చట ఇది. ట్విట్టర్ అకౌంట్లో హరీష్ రావుకు సంబంధించిన ఫోటో పెట్టుకొని ఈ రఘునందన్ రావు konda Surekha మెడలో వేసిన ఒక ఫోటోను తీసుకొని ట్విట్టర్ అకౌంట్లో ఈ షాదీ ముబారక్ పేరిట పోస్ట్ చేయడం అంటూ జరిగింది. అది కాస్త వైరల్ అయ్యి konda Surekha దాకా రావడం అంటూ జరిగింది. అలాగే హరీష్ రావు దాకా కూడా వెళ్ళడం అంటూ జరిగింది. రఘునందన్ రావు దగ్గరికి కూడా ఈ వీడియో అనేది వెళ్ళడం అంటూ జరిగింది. ఇక తెలుస్తుంది కదా, ఈ పోస్ట్ చేస్తుంటే అదేవిధంగా అందరికీ ఇది కనబడటం అంటూ జరిగింది. వెంటనే రఘునందన్ రావు, అక్క దయచేసి క్షమించు, నీ కాళ్ళు మొక్కన మొక్త కానీ నేను ఈ విధంగా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు, ఇలా జరగడం చాలా దురదృష్టకరము అని రఘునందన్ రావు గారు కూడా తెలుపడం జరిగింది. హరీష్ రావు కూడా ఈ విధంగా జరగడము, ఒక మహిళకు ఈ విధంగా అన్యాయంగా ఈ విధంగా జరగడము ఎంత మాత్రము క్షమించరాని తప్పు ఇది అని హరీష్ రావు గారు కూడా దీని మీద ఎంక్వైరీ వేస్తాము అని, అసలు ఎవరు ఇది ఈ విధంగా చేశారు అని తెలపడం అంటూ జరిగింది. కొండా సురేఖకు కూడా సారీ చెప్తూ, అక్క నేను నా ప్రమేయం లేదు, అసలు పార్టీకి కూడా సంబంధం లేదు, ఇది ఎవడో ఆకతాయి విధంగా చేసిన పోస్ట్లా ఉంది, దీని మీద ఎంక్వైరీ చేస్తామని హరీష్ రావు కూడా సారీ తెలపడం అంటూ జరిగింది. సురేఖ గారు కూడా ఆ సారీని స్వీకరిస్తూనే KTR మీద ఫైర్ కావడం అంటూ జరిగింది. హరీష్ రావు సారీ చెప్పిండు, KTR ఎందుకు చెప్పడు? మీకు అక్క చెల్లెళ్ళు లేరా? మీ ఫ్యామిలీలో ఇలా జరిగితే ఊరుకుంటారా? ఒక మహిళగా నేను ఒక మంత్రిగా ఉన్నా నా వ్యక్తిత్వాన్ని ఇలా దెబ్బతీస్తారా? నాకు కనీసం సారీ అని కూడా చెప్పకపోవడానికి కారణం ఏందని KTR మీద ఫైర్ కావడం అంటూ జరిగింది. ఈ ఫైర్ అవుతూనే చాలా గమనించండి, ఇట్లా KTR మీద ఫైర్ అవుతూనే మానసికంగా ఒక మ్యాటర్ను తన నోటి నుండి తీసుకురావడం అంటూ జరిగింది. ఇక్కడ KTR మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ నాగార్జున కుటుంబాన్ని బయటికి లాగడం అంటూ జరిగింది. ఇక్కడ KTR మీదనే ఆగ్రహం వ్యక్తం చేస్తూనే పొరపాటున నాగార్జున ఫ్యామిలీని ఇక్కడ బయట వేయడం అంటూ జరిగింది. KTR కు ఈ విధంగా చేసిండు, నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాలు కూల్చకుండా ఉండాలంటే Samantha ను పంపించాల్సిందే అని KTR అన్నట్టుగా నాగార్జున ఫ్యామిలీ Samantha మీద Samantha కు ఈ విధమైన మ్యాటరు తెలుపడము, Samantha ఒప్పుకోకపోవడము, నాగార్జున నాగచైతన్య మీ ఇష్టం అయితే ఈ విధంగా చేస్తేనే చెయ్యి, లేకుంటే వెళ్ళిపోని దారిన నువ్వు అంటూ వాళ్ళ ఫ్యామిలీలో అన్నట్టుగా Samantha కు విడాకులు ఇచ్చినట్టుగా ఇదే మ్యాటర్ మీద Samantha ఒప్పుకోక విడాకులైనా తీసుకుంటాను అని వెళ్ళిపోయినట్టుగా ఇది ఒక మ్యాటర్ కథ అల్లి సురేఖ గారు ఇక్కడ బయటికి చెప్పడం జరిగింది. సురేఖ గారు మేడము ఒక వ్యక్తి మీద ఫైర్ అవుతూనే ఇంకొక కుటుంబాన్ని బయటికి లాగడము ఎంతవరకు కరెక్టు? ఎవరైనా కావచ్చు, ఇప్పుడు ఇది ఇలా జరిగిన వెంటనే కొండా సురేఖకు సంబంధించిన ఫ్యామిలీలో ఒక ఆడియో టేపు కూడా బయటికి రావడం అంటూ జరిగింది. అది కూడా వైరల్ అవుతూనే ఉంది. ఆ వైరల్ అవుతున్న ఆ ఆడియో టేపు మీద సురేఖ గారు వివరణ ఇచ్చుకోవడం జరిగింది. కానీ మీ మనస్సాక్షిగా ఆ ఆడియో టేపు వల్ల మీకు ఎంత ఇబ్బందికరంగా మారిందనే విషయం మీకు మనస్సాక్షిగా మీకు తెలిసే ఉంటుంది. అదే మనస్సాక్షి అక్కడ నాగార్జున కుటుంబం మీద కూడా దెబ్బపడ్డట్టే కదా. గమనించండి, ఎవడో చేసిన ఒక్క వ్యక్తి పోస్టు ద్వారా ఇదంతా జరిగింది మ్యాటర్ అనేది. ఇప్పుడు ముఖ్యంగా నాగార్జున గారు ఊకునే పరిస్థితుల్లో లేరు. నాగార్జున గారు వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుంటున్నాడు. అటు గవర్నర్ను కలిసే ఉద్దేశం ఉన్నది, ఢిల్లీకి కూడా పోయి పెద్దలను కలిసే అవకాశం కూడా ఉన్నట్టున్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెకు మంత్రిగా ఉండకూడదు అని ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా అందరూ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు. దాదాపుగా చాలామంది దీని మీద ఈ మ్యాటర్ మీద ఆవేశంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కేసు కూడా నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక మనోభావాలు దెబ్బతీసిన విధంగా ఇది జరిగింది కాబట్టి ఎవరు చిన్నగా ఊరుకునే విషయం అయితే కాదు. అది ఎవరైనా కానీ ఎటువంటి అయినా కానీ మనము జరిగిందా జరగలేదా అనే ఉద్దేశపూర్వకంగా మనం మాట్లాడినట్టే ఉంటుంది. అది జరిగిందా జరగలేదా అనేది మనకు అనవసరము. మొత్తానికైతే konda Surekha గారు ఈ మ్యాటర్లో తనకు తెలియకుండానే ఒక ఆవేశపూరితంగా మాట్లాడడం అంటూ జరిగింది. అది కాస్త ఆమెకు ఇబ్బందికరంగా చిక్కుల్లో పడ్డట్టుగా జరిగింది. మరి ఈమె ఏమి చేస్తుంది, ఏ విధంగా ఇప్పుడు రాజకీయంగా కూడా చాలా దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా పడుతుందనే చెప్పుకోవచ్చు. వివిధ పార్టీ నాయకులు కూడా, ఏ పార్టీ నాయకులైనా అందరూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇది ఒక రాష్ట్రానికే కాదు, దేశమంతా పాకింది ఈ విషయం అనేది. దీని మీద త్వరలోనే ఏం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది మనము చూద్దాము. Okay, thank you.